రాష్ట్రంలో ప్రజాస్వామ్యం అన్నది కనపడడం లేదు, ప్రజాస్వామ్యం పూర్తిగా లేని పరిస్థితి రాష్ట్రంలో ఉంది అని చెప్పడానికి జరిగిన ఎన్నికలే ప్రత్యక్ష ఉదాహరణ.
పులివెందుల ZPTC ఉప ఎన్నిక రాష్ట్రంలో ప్రజాస్వామ్యం కనబడట్లేదు, ప్రజాస్వామ్యం లేదు అని చెప్పడానికి కాదు ఉదాహరణ. ప్రజాస్వామ్యం ఉంది, అంబేద్కర్ రాజ్యాంగం అమలవుతోంది అని చెప్పడానికి ఉదాహరణ. 30 సంవత్సరాల నుంచి ఎన్నికలే జరగని చోట ఎన్నికలు జరిపించడమే కదా ప్రజాస్వామ్యం. 30 సంవత్సరాల నుంచి భయంతో బిక్కుబిక్కుమంటూ బతుకుతూ ఓటు హక్కే వినియోగించుకోని వాళ్ళు స్వేచ్ఛగా ఓటు వేయడమే కదా ప్రజాస్వామ్యం. అసలు అక్కడ ఎన్నికలు జరిపించడమే ప్రజాస్వామ్యం. ఎన్నికలు జరిపించడంతోనే టీడీపీ ఆల్రెడీ గెలిచేసింది కూడా. రాష్ట్రంలో ప్రజాస్వామ్యం కనబడకపోవడం కాదు, ఆ ప్రజాస్వామ్యం నీకు కనబడట్లేదు. ప్రజాస్వామ్యం, రాజ్యాంగం లాంటి మాటలు నీ నోటి నుంచి వస్తే పెద్ద బూతు మాటల్లో ఉంటాయి. 30 సంవత్సరాల నుంచి మీ కుటుంబం పులివెందుల్లో ZPTC ఎన్నికలు ఎందుకు నిర్వహించలేదు? ముందు అది చెప్పు. అదా ప్రజాస్వామ్యం? ఇన్ని సంవత్సరాలు పోటీ లేకుండా బలవంతపు ఏకగ్రీవాలు ఎందుకు చేశారు? అదే నా ప్రజాస్వామ్యం? ఇన్ని సంవత్సరాలు అంటే మీ నాన్న కుప్పం జోలికి పోలేదు, చంద్రబాబు నాయుడు పులివెందుల జోలికి రాలేదు. నువ్వు అధికారంలో ఉన్నప్పుడు ప్రజాస్వామ్యాన్ని కూనీ చేసి కుప్పం మున్సిపాలిటీని ఎలా గెలుచుకున్నావో అందరికీ తెలుసు. ఇప్పటిదాకా ఓ లెక్క, ఇప్పటి నుంచి ఓ లెక్క. ఇప్పుడు చంద్రబాబు నాయుడు కొడుకు లోకేష్ వచ్చాడు. మీ వాళ్ళందరికీ ఆడి కొడుకు వచ్చాడు, ఆడి కొడుకు వచ్చాడని చెప్పు. లోకేష్ కరెక్ట్ గా ప్రజాస్వామ్యాన్ని, అంబేద్కర్ రాజ్యాంగాన్ని అమలు చేస్తే ఇలా ఉంటది. నీకు ఆఖరికి పులివెందుల కూడా మిగలదు. నియోజకవర్గానికి ఎవరిని రానివ్వకపోవడం, కుప్పంలో, తిరుపతి ఉప ఎన్నికల్లో బస్సుల్లో పక్క జిల్లాల నుంచి ఓటర్లను తెప్పించడం, వైసీపీ అగ్రనాయకులంతా అక్కడే తిష్టవేయడం, స్థానిక సంస్థల ఎన్నికల్లో అసలు ఎవరిని నామినేషన్లే వేయనివ్వకపోవడం, నామినేషన్లు వేసిన వాళ్ళని బెదిరించడం, బ్లాక్మెయిల్ చేయడం, వాళ్ళని వాళ్ళ కుటుంబ సభ్యుల్ని కిడ్నాప్ చేసి వాళ్ళ నామినేషన్లు విత్డ్రా చేయించడం, నామినేషన్ పేపర్లు చింపేయడం, అదే కదా నీకు తెలిసిన ప్రజాస్వామ్యం. మొత్తానికి రాజారెడ్డి రాజ్యాంగం నశించి పులివెందుల ప్రజలకి దేశానికి స్వాతంత్ర్యం వచ్చిన 79 సంవత్సరాలకి కరెక్ట్గా స్వాతంత్ర దినోత్సవానికి ఒక రోజు ముందు ఆగస్టు 14న నీ కుటుంబ రాచరిక అరాచక పాలన నుంచి పులివెందుల ప్రజలకి స్వాతంత్ర్యం వచ్చింది.